Welcome to V V B nine news. Telangana రాష్ట్రసిపిఎం అనుబంధ రైతు సంఘం ఈ రోజు నాగార్జున ఎడమ కాలువకు పడిన గండిని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు బొంతు రాంబాబు మాట్లాడుతూ నాగార్జున ఎడమ కాలువ దగ్గర పాలేరుకు వచ్చినటువంటి కాలువకు గండి పడటం వల్ల రైతులకు నీరు అందించే అవకాశం ఉండదు. వర్షాలకు ఎంత అయితే నష్టం జరిగిందో ఇప్పుడు నీళ్లు రాకపోతే పంటలు ఎండిపోయి అంతకంటే ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన రాత్రింబవళ్లు శ్రమించి ప్రభుత్వం వెంటనే ఈ గండిని పూడ్చి రైతులకు కావాల్సిన నీరును వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరపున కోరారు. రైతులకు ఇప్పటికే జరగరాని నష్టం జరిగింది. ఇప్పుడు సకాలంలో నీళ్లు అందించకపోతే పెట్టిన పెట్టుబడి అంతా కూడా బూడిద పాలు అవుతున్న అవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క కాలువను పూడ్చి వెంటనే నీరు అందించే విధంగా ప్రయత్నం చేస్తారని తెలంగాణ రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
భారీ వర్షాలకి వరదలకి పడ్డది. దీన్ని నిర్మాణం చేయటంలో ఇప్పటి వరకు ప్రభుత్వం సకాలంలో పూర్తి చేయలేదు. ఇప్పుడు పనులు ప్రారంభమవుతున్నాయి. ఈ రోజు తెలంగాణ రైతు సంఘం బృందం ఇక్కడ వచ్చి పరిశీలించాం. ఈ ఎడమకాలువ ఆయకట్టు పరిధిలో ఖమ్మం జిల్లాలో రెండున్నర లక్షల ఎకరాలు సాగు అవుతా ఉంది. కల్లూరు ప్రాంతం, తల్లాడ, అదేవిధంగా ఏనుకూరు, బోనకల్ బీబీసీ కింద, అదేవిధంగా నేలకొండపల్లి మండలం, ముదిగొండ మండలం, ఈ ప్రాంతంలో అంతా కూడా వేలాది ఎకరాల్లో వరి పంట ఉంది. మొన్న వర్షాలకు అన్ని గళ్ళు పడి పొలాల్లో ఉన్న నీళ్ళన్నీ బయటికి పోయినటువంటి నేపథ్యంలో గత పదిహేను రోజుల నుంచి మళ్ళీ వర్షాలు లేవు కాబట్టి పదిహేను రోజుల నుంచి నీళ్లు ఒక వారం రోజులు అవసరం లేదు. ఇప్పుడు గత వారం రోజుల నుంచి నీళ్లు అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో కాలువ నీళ్లు రాక రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పనులు కనుక ఇంకొక పది రోజులు పట్టి నీళ్లు రావడం కనుక లేట్ అయితే దాదాపుగా లక్ష లక్షన్నర ఎకరాల ఆయకట్టు పూర్తిగా ఎండిపోయే ప్రమాదం ఏర్పడదు. అందుకనే యుద్ధ ప్రాతిపదికన రేయింబగలు కష్టపడి ఈ గండిని పూడ్చి నీళ్ళిచ్చి వరదలకు ఎంత నష్టం జరిగిందో దానికంటే మూడు రెట్లు ఎక్కువ అదనంగా నష్టం జరిగే ప్రమాదం అనేది పొంచి ఉంది కాబట్టి ఖమ్మం జిల్లా రైతాంగం నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి ప్రభుత్వం బాధ్యత తీసుకుని దీన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు నాగార్జున సాగర్ కి అధిక వర్షాల వల్ల, భారీ వర్షాల వల్ల పడిన గండి ఏదైతే ఉందో ఈ గండిని పరిశీలించడానికి తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఒక బృందం పర్యటనకి రావడం అనేది జరిగింది. అధికారులు చెప్తున్నారు మేము ఇది మూడు నాలుగు రోజులలో పూర్తి చేసి నీళ్లు ఇస్తామని. కానీ వాస్తవంగా ఇక్కడ పరిస్థితి చూసుకుంటే ఇంకా వారం రోజుల దాకా ఈ యొక్క పనులు పూర్తి కాని పరిస్థితి కూడా ఉన్నది. దీంట్లో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, అదేవిధంగా అధికారుల యొక్క నిర్లక్ష్యం, అట్లాగే మన జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది. ఎందుకనంటే మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బుడమేరు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి మూడు చోట్ల గండి పడితే యుద్ధ ప్రాతిపదిక మీద మూడు రోజుల్లో గండి పూడ్చిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ పడిన గండిని మాత్రం ఇప్పటికి పదిహేను రోజులైంది వర్షాలు పోయి ఈ గండిని మాత్రం ఈ పూడ్చట్లేదు. రెండో వైపు ఇటువైపు కనీసం మంత్రులుగా తిరిగి చూసిన పరిస్థితి లేదు. మొన్న మనం చూసాం, ఏదైతే భక్త భక్తరామదాస్ ప్రాజెక్టు కానివ్వండి, లేదు సీతారామ ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ సీతారామ ప్రాజెక్టు ప్రారంభం చేయడం కోసం మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక పది సార్లు ఆ కాలువ మీద ప్రతిరోజు కూడా పర్యటన చేసి పనులు మానిటరింగ్ చేసి నీళ్లు వదిలినని చెప్తున్నారు. కానీ ఇవాళ ఆ నీళ్లన్నా వస్తే కల్లూరుకి, అదేవిధంగా వైరాకి, మధిరకి కొంత పంటలు కాపాడుకోవడానికి అవకాశం. కానీ ఆ నీళ్లు కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు. ఈ నీళ్లు రాక ఆ నీళ్లు రాక రైతాంగం పెట్టిన పెట్టుబడి అంతా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ గండిని పూర్తి వచ్చి రైతాంగాన్ని నీళ్లు ఇచ్చి ఆదుకోవాలని రైతాంగం వైపు నుంచి మేము.